రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ అత్తిలి సత్యనారాయణమూర్తి ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు ఆనాడు పంతొమ్మిది వందల యాభై మూడులో ఈ స్కూలు స్థలం ఇచ్చిన దాత అత్తిలి సత్యనారాయణమూర్తి నూట పదకొండవ జయంతి సందర్భంగా మా YNC యాజమాన్యం తరపున ప్రేక్షకుల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కోరుకొండ మండలం చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో సరైన స్కూలు లేక చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని అత్తిలి సత్యనారాయణమూర్తి కోరుకొండలో ఒక స్థలాన్ని కొని ఆ స్థలాన్ని స్కూలుకి ఇవ్వడం జరిగింది. ఆయన ఆనాడు ఎంతో మానవత్వంతో ఆ స్కూలుకి స్థలాన్ని ఇవ్వకపోతే చాలా మంది చదువురాని వారుగా మిగిలిపోయే ఉండేవారు. ఆయన ముందు చూపుగా ఆలోచించి ఆ స్కూలుకి స్థలాన్ని ఇచ్చి ఎంతో మందికి జీవితాలు ఇచ్చిన మహనీయులు శ్రీ అత్తిలి సత్యనారాయణమూర్తికి నూట పదకొండవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి మంచి పనులు చేసిన మహనీయులకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని మా యాజమాన్యం తరపున కోరుతున్నాం.
Welcome to Y N C. Y N C ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు రాజానగరం నియోజకవర్గం మరి కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ అత్తిలి సత్యనారాయణ ఉన్నత పాఠశాలలో మనం ఉన్నాం. మరి ఈ రోజు ఒక గొప్ప విషయం ఏంటంటే, ఈ యొక్క ఉన్నత పాఠశాలకి ఆనాడు అత్తిలి సత్యనారాయణమూర్తి గారు ఈ స్థలం ఇచ్చిన దాత, ఆయన నూట పదకొండవ జయంతి వేడుకలు ఈ రోజు ఈ స్కూల్లో ఉపాధ్యాయులందరూ కూడా నిర్వహించుకుంటున్నారు. మరి ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం ఎన్నో చూస్తుంటాం, ఎన్నో విద్యా సంస్థలు వస్తుంటాయి, ఎన్నో కార్పొరేట్ స్కూల్ వస్తుంటాయి. కానీ ఆనాడు ఆయన జన్మించిన పంతొమ్మిది వందల పదమూడులో జన్మించిన తర్వాత ఆయన నలభై సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల యాభై మూడులోనే ఈ స్కూల్కి మరి ఈ స్థలం విరాళం ఇవ్వడం జరిగింది. ఆనాటి నుంచి ఎందుకంటే కోరుకొండ గ్రామంలో చుట్టుపక్కల గ్రామంలో ఏ ఎప్పుడు ఎక్కడ స్కూల్ లేని టైంలో ఆనాడు ఆయన మరి ప్రతి పిల్లవాడు చదువుకొని మరి ఒక ఉన్నత స్థాయికి రావాలనే ఉద్దేశంతో ఆనాడు ఆయన ఆలోచించి ఆ ఉద్దేశంతోనే ఆనాడు ఆలోచించి ఉద్దేశంతోనే ఆయన ఈ యొక్క స్థలాన్ని ఉచితంగా కొని కొని ఉచితంగా పిల్లల కోసం ఇచ్చిన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే అత్తిలి సత్యనారాయణ గారు. ఆయన మరి శ్రీరంగపట్నం గ్రామానికి చెందిన వారు ఈ కోరుకొండ మండలానికి. ఎందుకంటే ఈ యొక్క కోరుకొండ మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది కూడా చాలా మంది చాలా మంచి మంచి పనులు చేసిన మహనీయులు ఎంతో మంది ఉన్నారు. వారందరినీ కూడా ఇప్పుడున్న యువత అందరూ కూడా గుర్తు చేసుకోవాలని కూడా మనం తెలియజేసుకోవాలి. ఎందుకంటే చూస్తున్నాం మనం ఇదే కాలేజీ ఈ స్కూల్లోనే ఎంతో మంది విద్యార్థులు చదివి ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగి ఈవేళ చాలా మంది అమెరికా రకరకాల విదేశాలు కూడా ఈ ప్రాంతాలకు వెళ్ళి కూడా విద్యార్థులందరూ కూడా ఈ పునాది వేసింది అత్తిలి సత్యనారాయణ గారు అనే విషయం కూడా ప్రతి విద్యార్థి కూడా గుర్తు చేసుకోవాలని చెప్తారు. ఎందుకంటే మనం చూస్తున్నాం చిన్ననాటి జ్ఞాపకాలు ఈ స్కూల్కి వస్తే చిన్ననాటి జ్ఞాపకాలు కూడా వస్తుంటాయి. ఎందుకంటే చాలా మంది సుమారు ఉదాహరణకైతే నేను కూడా ఇదే కాలేజీలో చదివాను. అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ స్కూల్ నుంచి ఏదో స్థాయికి వెళ్ళడంలే తప్ప, ఎందుకంటే ఆ రోజు ఆయన ఆ చాలా మనసు ఎంతో ఉన్నతమైన మనసు ఉన్నది కాబట్టి ఆ రోజు ఆయన సొంత డబ్బులతో ఈ స్థలాన్ని కొని ఇచ్చి ఇవాళ ఈ రోజున ఇంతమంది చాలా మంది, ఒకరు ఇద్దరు కాదు వేలాది మంది కూడా ఈ స్కూల్లో చదివి ఎంతో మంది ఉన్నత స్థాయిలోకి వెళ్ళి ఒక టీచర్గా, ఒక పోలీసుగా చాలా విధాలుగా అన్ని రంగాల్లో కూడా ఏర్పడి చాలా ఈ రోజు కూడా ఈ సమాజానికి ఉపయోగపడుతున్నారంటే ఆనాడు ఆయన ఈ స్కూలు ఏర్పడడానికి ముందుకు వచ్చిన మహనీయుడు పుట్టినరోజు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అత్తిలి సత్యనారాయణమూర్తి గారికి నూట పదకొండవ జయంతి శుభాకాంక్షలు అందరూ కూడా మా YNC ప్రేక్షకుల నుంచి కూడా తెలియజేస్తున్నాం. YNC ప్రేక్షకులకు నమస్కారం. మీ రాంబాబు.